ముఖ్యంగా ఆదిబట్ల గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఆయన చేసిన కార్యక్రమాలు అందరి ప్రజలకు తెలుసును. ఇప్పుడు ఆదిబట్ల ఘనత వహించిన హైటెక్ సిటీని మైమర్పించే విధంగా తయారైంది. దీని వెనుక కారణం శేఖర్ మామ గారి పాత్ర ఉందని పేర్కొనవచ్చు. వారితో కొద్దిసేపు మాట్లాడినప్పుడు ఎన్నో ఆసక్తికరమైన విషయాలు వెల్లడించారు. నమస్కారం అండి.
నమస్కారం అండి మీడియా మిత్రులకు.
మీరు సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నది, సర్పంచ్గా కూడా పనిచేశారు, అలాగే జిల్లా ప్లానింగ్ కమిషన్ మెంబర్గా చేశారు. ఒక కాంగ్రెస్ పార్టీకి జిల్లాలో ప్రముఖ స్థానం కూడా మీరు సంపాదించుకున్నారు. ఎంతోమంది ముఖ్యమంత్రుల చేత కూడా మీరు మెప్పు పొందారు. అంతేకాదు, చెన్నారెడ్డి నుంచొని నేటి రేవంత్ రెడ్డి వరకు కూడా మీరు వారందరికీ సన్నిహిత స్వయంగా మెలిగారు. ఈ సందర్భంగా మీరు ప్రస్తుతం జరుగుతున్న రాజకీయ పరిణామాలు, తర్వాత పార్టీ ఆశయాలు, మీరు అనుసరించే విషయాల గురించని మీతోని మాటామంతి.
ఆదిబట్ల గ్రామ పంచాయతీ అనేది 5 ఊళ్ళకు సంబంధించింది. మా నాన్నగారు ఒక 20 సంవత్సరాలు ఏక చక్రాధిపతిగా మా గ్రామస్తులందరూ ప్రజలందరూ కూడా ఆయన ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా నన్ను కూడా మా నాన్నగారు తర్వాత 1988లో సర్పంచ్గా నా గ్రామ ప్రజలు ఆదిత్యనగర్ అని పేరు పెట్టిన ఆదిబట్ల గ్రామ ప్రజలందరూ కూడా నన్ను ఎన్నుకొని సర్పంచ్గా గెలిపేయడం జరిగినది. నేను నా ఆదిబట్ల గ్రామానికి ఎప్పటికి కూడా రుణపడి ఉంటామండి. అదేవిధంగా సర్పంచ్ ఉండగా ఎంపీటీసీ కూడా గెలిపించారు నన్ను. తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు జిల్లా ప్లానింగ్ నెంబర్గా సబితా ఇంద్రారెడ్డి గారు ఒక 12 సంవత్సరాల వరకు నన్ను చేసారు సబితా ఇంద్రారెడ్డి గారు. అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు, సబితా ఇంద్రారెడ్డి గారు మినిస్టర్ ఉన్నప్పుడు మా గ్రామ